మన పురాణాలలో చాలా ముఖ్యమైనది విష్ణు పురాణం. ఈ పురాణం మహావిష్ణువు గురించి, ఆయన అవతారాల గురించి, సృష్టి గురించి చాలా విషయాలు చెబుతుంది. చిన్నప్పటి నుండి మన తాతలు, నానమ్మలు చెప్పిన కథలు ఈ పురాణంలోనివే. మనం ఈరోజు ఈ విష్ణు పురాణంలోని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. విష్ణు పురాణం పుట్టుపూర్వోత్తరాలు. పురాణాలంటే ఏమిటో ముందు తెలుసుకుందాం. పూర్వం జరిగిన విషయాలను చెప్పేవి పురాణాలు. మన దేశంలో 18 పురాణాలున్నాయి. వాటిలో విష్ణు పురాణం చాలా ప్రత్యేకమైనది. పరాశర మహర్షి మైత్రేయునికి చెప్పిన జ్ఞానమే విష్ణు పురాణం. ఈ పురాణం 6 అంశాలుగా విభజించబడి ఉంది. ప్రతి అంశంలో చాలా విషయాలు, కథలు ఉన్నాయి. మన పెద్దలు చెప్పేదేమిటంటే, విష్ణు పురాణం వింటే పాపాలు పోతాయని, మంచి బుద్ధి వస్తుందని. విష్ణు పురాణం ఎప్పుడు రాయబడిందో ఖచ్చితంగా తెలియదు. కానీ చాలా వేల సంవత్సరాల క్రితమే రాసి ఉంటారని పండితులు చెబుతారు. మొదట సంస్కృతంలో ఉన్న ఈ పురాణాన్ని తరువాత చాలా భాషల్లోకి అనువదించారు. తెలుగులోకి కూడా చాలామంది కవులు, పండితులు అనువదించారు. ఈ పురాణంలో చెప్పిన విషయాలు నేటికీ మనకి మార్గదర్శకంగా ఉన్నాయి. విష్ణు పురాణంలో ప్రధానంగా మహావిష్ణువు యొక్క మహిమలు, ఆయన అవతారాలు, భక్తుల కథలు ఉన్నాయి. అంతేకాకుండా సృష్టి ఎలా జరిగింది, మానవులు ఎలా పుట్టారు, ధర్మం అంటే ఏమిటి, మనం ఎలా బ్రతకాలి అనే విషయాలు కూడా ఉన్నాయి. చాలా కథల ద్వారా మంచి విషయాలను చెప్పడం ఈ పురాణం ప్రత్యేకత. అందుకే పిల్లలు కూడా ఆసక్తిగా వింటారు. సృష్టి ఆవిర్భావం. విష్ణు పురాణం ప్రకారం మన భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఎలా పుట్టాయో విష్ణు పురాణం చక్కగా చెబుతుంది. మొదట్లో ఏమీ లేదట, అంతా చీకటి. అప్పుడు మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. బ్రహ్మదేవుడికి సృష్టించే శక్తిని ఇచ్చాడు. బ్రహ్మ మొదట ఆకాశాన్ని సృష్టించాడు. తర్వాత గాలి, నీరు, నేల ఇలా ఒకదాని తర్వాత ఒకటి సృష్టించాడు. చెట్లు, పక్షులు, జంతువులు, చివరగా మనిషిని సృష్టించాడు. ఇదంతా చాలా సులభంగా కథలా చెప్పబడింది పురాణంలో. సృష్టిలో ప్రతిదానికి ఒక పని ఉందని విష్ణు పురాణం చెబుతోంది. సూర్యుడు వెలుగునిస్తాడు, చంద్రుడు చల్లదనాన్నిస్తాడు, గాలి ప్రాణవాయువునిస్తుంది, నేల మనకి ఆహారాన్నిస్తుంది. ఇలా ప్రతిదీ మనకి ఉపయోగపడుతుంది. అందుకే వీటిని దేవుళ్లుగా భావించి పూజించేవారు. మన పెద్దలు ప్రకృతిని ఎంత గౌరవించేవారో ఈ పురాణం ద్వారా తెలుస్తోంది. చెట్లను నరకకూడదు, నీటిని వృధా చేయకూడదు, భూమిని కాపాడుకోవాలి అని చెప్పారు. సృష్టిలో మనిషికి ప్రత్యేక స్థానముందని విష్ణు పురాణం చెబుతోంది. మనిషికి బుద్ధి, ఆలోచనా శక్తి ఉంది. మంచి చెడులు తెలుసుకునే శక్తి ఉంది. అందుకే మనిషి తన చుట్టూ ఉన్న ప్రకృతిని కాపాడుకోవాలి, జంతువులను ప్రేమించాలి, ఇతరులకు సహాయం చేయాలి. ఇలా చేస్తేనే మనిషి జీవితం సార్థకమవుతుందని పురాణం చెబుతోంది. ప్రస్తుతం మనం చూస్తున్న పర్యావరణ సమస్యలు, వాతావరణ మార్పులు ఇవన్నీ మనం ప్రకృతిని గౌరవించకపోవడం వల్లనే వచ్చాయి.
విష్ణు అవతారాలు, వాటి ప్రాముఖ్యత. మహావిష్ణువు 10 అవతారాలెత్తాడని విష్ణు పురాణం చెబుతోంది. ఈ దశావతారాలు ఎందుకెత్తాడంటే ధర్మాన్ని కాపాడటానికి, దుష్టులను శిక్షించడానికి. మత్స్య అవతారంలో చేపగా పుట్టి వేదాలను కాపాడాడు. కూర్మ అవతారంలో తాబేలుగా మారి సముద్రమథనంలో సహాయం చేశాడు. వరాహ అవతారంలో భూమిని రక్షించాడు. నరసింహావతారంలో భక్తుడైన ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. ఈ కథలన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వామన అవతారంలో బలిచక్రవర్తిని మోసం చేసి పాతాళానికి పంపాడు. పరశురామావతారంలో దుష్ట క్షత్రియులను సంహరించాడు. శ్రీరామావతారంలో రావణాసురుణ్ణి చంపి ధర్మాన్ని నిలబెట్టాడు. కృష్ణావతారంలో కంసుణ్ణి సంహరించి పాండవులకు సహాయం చేసి గీతను బోధించాడు. బుద్ధావతారంలో అహింసను బోధించాడు. కల్కి అవతారం రాబోయే కాలంలో వస్తుందని చెబుతారు. ప్రతి అవతారంలోనూ ఒక ప్రత్యేక సందేశముంది. విష్ణువు అవతారాలు కేవలం కథలు మాత్రమే కాదు, వాటిలో లోతైన అర్థముంది. ప్రతి అవతారం ఒక కాలానికి సంబంధించింది. ఆ కాలంలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ఆ రూపంలో వచ్చాడు. మత్స్య అవతారం జలప్రళయ కాలంలో, కూర్మ అవతారం అమృతం కోసం, వరాహ అవతారం భూమిని రక్షించడానికి. ఇలా ప్రతి అవతారానికి ఒక కారణముంది. ఈ అవతారాల కథలు మనకి ధైర్యాన్ని, నైతిక విలువలను నేర్పుతాయి.
విష్ణు పురాణంలో భక్తుల కథలు. విష్ణు పురాణంలో చాలా భక్తుల కథలు ఉన్నాయి. వాటిలో ప్రహ్లాద, ధ్రువ, నారద, అంబరీష భక్తుల కథలు చాలా ప్రసిద్ధమైనవి. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుండే విష్ణు భక్తుడు. తండ్రి హిరణ్యకశిపుడు ఎన్ని కష్టాలు పెట్టినా విష్ణువును వదలలేదు. చివరకు నరసింహావతారంలో విష్ణువు వచ్చి కాపాడాడు. ధ్రువుడు చిన్నపిల్లవాడు. తల్లి మరణం తర్వాత కష్టాలు పడ్డాడు. అడవికి వెళ్లి విష్ణువును తపస్సు చేశాడు. చివరకు ధ్రువ నక్షత్రంగా మారాడు. ఈ కథలు మనకి భక్తి, విశ్వాసం నేర్పుతాయి. నారదుడు విష్ణువు అంటే అమితమైన భక్తి గలవాడు. ఆయన లోకాలన్నింటినీ తిరుగుతూ విష్ణు మహిమలను ప్రచారం చేస్తాడు. అంబరీష చక్రవర్తి కూడా గొప్ప విష్ణు భక్తుడు. దుర్వాస మహర్షి శాపం నుండి విష్ణువు చక్రం ఆయన్ని కాపాడింది. గజేంద్రుడు అనే ఏనుగు మొసలిబారి నుండి తప్పించుకోవడానికి విష్ణువును పిలిచాడు. విష్ణువు వెంటనే వచ్చి కాపాడాడు. ఈ కథలన్నీ భక్తి శక్తిని తెలియజేస్తాయి. విష్ణు పురాణంలోని భక్తుల కథలు మనకి ఒక పాఠం నేర్పుతాయి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. దేవుడిపై నమ్మకం ఉంచాలి. మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. చిన్నపిల్లలైన ప్రహ్లాదుడు, ధ్రువుడు కూడా గొప్ప భక్తి కలిగి ఉన్నారు. వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా భక్తి మార్గంలో నడవవచ్చు. విష్ణు పురాణంలో రాజవంశాల చరిత్ర.
విష్ణు పురాణంలో చాలా రాజవంశాల చరిత్ర ఉంది. సూర్యవంశం, చంద్రవంశం అని రెండు ప్రధాన వంశాలు. సూర్యవంశంలో రాముడు పుట్టాడు. చంద్రవంశంలో కృష్ణుడు, పాండవులు పుట్టారు. ఈ వంశాల రాజులు ఎలా పాలించారు, వారి గుణగణాలు ఏమిటి, వారు చేసిన మంచి పనులు, ఇవన్నీ వివరంగా చెప్పబడ్డాయి. ప్రజలను కాపాడటం, ధర్మంగా పాలించటం ఈ రాజుల ముఖ్య లక్షణం. సూర్యవంశం నుండి వచ్చిన రఘువంశం చాలా ప్రసిద్ధమైంది. ఈ వంశంలో దశరథుడు, రాముడు వంటి గొప్ప రాజులు ఉన్నారు. చంద్రవంశం నుండి యదువంశం వచ్చింది. కృష్ణుడు ఈ వంశంలో పుట్టాడు. కురువంశం కూడా చంద్రవంశం నుండే వచ్చింది. ధృతరాష్ట్రుడు, పాండురాజు, కౌరవులు, పాండవులు ఈ వంశానికి చెందినవారే. ఈ వంశాల చరిత్ర మనకి చాలా విషయాలు నేర్పుతుంది. రాజవంశాలు అంటే కేవలం రాజులు, యుద్ధాలు మాత్రమే కాదు. వారి కాలంలో వచ్చిన మార్పులు, సంస్కృతి, ఆచారాలు, కళలు ఇవన్నీ కూడా తెలుస్తాయి. ప్రజలు ఎలా జీవించేవారు, వ్యాపారం ఎలా జరిగేది, విద్య ఎలా ఉండేది, ఇలాంటి విషయాలు కూడా తెలుస్తాయి. ఈ చరిత్ర ద్వారా ఆ కాలపు సమాజం గురించి మనకి అవగాహన వస్తుంది. విష్ణు పురాణంలో వర్ణించిన యుగాల వివరణ. మన జీవితం 4 యుగాలుగా విభజించబడిందని విష్ణు పురాణం చెబుతోంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని ఆ 4 యుగాలు. కృతయుగంలో మనుషులు చాలా మంచిగా ఉండేవారు. ధర్మం 100% ఉండేది. ప్రజలు సుఖంగా జీవించేవారు. దేవతలతో మాట్లాడగలిగేవారు. త్రేతాయుగంలో కొంత మార్పు వచ్చింది. ధర్మం 75%కి పడిపోయింది. అయినా ప్రజలు బాగానే జీవించేవారు. రాముడు ఈ యుగంలోనే పుట్టాడు. ద్వాపరయుగంలో ధర్మం మరింత తగ్గింది. 50% మాత్రమే మిగిలింది. మనుషుల్లో కోపం, అసూయ పెరిగాయి. యుద్ధాలు ఎక్కువయ్యాయి. కృష్ణుడు ఈ యుగంలో పుట్టి ధర్మాన్ని నిలబెట్టాడు. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఇందులో ధర్మం 25% మాత్రమే ఉంది. అబద్ధాలు, మోసాలు, స్వార్థం ఎక్కువయ్యాయి. డబ్బుకే ప్రాధాన్యత. ఈ యుగం ముగిసేటప్పుడు కల్కి అవతారం వస్తుందని చెబుతారు. ప్రతి యుగంలోనూ మనుషుల జీవితకాలం, ఆలోచనలు, ఆచారాలు మారుతూ వచ్చాయి. కృతయుగంలో వేల సంవత్సరాలు బ్రతికేవారు. కలియుగానికి వచ్చేసరికి 100 సంవత్సరాలు కూడా బ్రతకడం కష్టమైంది. పూర్వం మనుషులు ఎక్కువగా తపస్సు చేసేవారు, యోగం చేసేవారు. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయాయి. అయితే ప్రతి యుగంలోనూ మంచివారు ఉంటారని, వారి వల్ల లోకం నడుస్తుందని విష్ణు పురాణం చెబుతోంది.
విష్ణు పురాణంలో వర్ణించిన కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతమంటే మనం చేసే పనుల ఫలితాలు మనకే వస్తాయి అని అర్థం.
మంచి పని చేస్తే మంచి జరుగుతుంది, చెడు పని చేస్తే చెడు జరుగుతుంది. విష్ణు పురాణం ఈ విషయాన్ని చాలా బాగా వివరిస్తుంది. మనం ఈ జన్మలో చేసే పనుల ఫలితాలు వచ్చే జన్మలో కూడా వస్తాయి. అందుకే మంచి పనులు చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి, అబద్ధాలు చెప్పకూడదు అని చెబుతుంది. మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుంది. కొంతమంది మంచి పనులు చేసినా కష్టాలు వస్తాయి. అది పూర్వజన్మ కర్మ వల్ల అని పురాణం చెబుతుంది. కానీ ఈ జన్మలో మంచి పనులు చేస్తే తర్వాత జన్మలో మంచి జరుగుతుంది. చెడు పనులు చేస్తే శిక్ష తప్పదు. అందుకే అహింస, సత్యం, దయ, ధర్మం వీటిని పాటించాలని చెబుతుంది. కర్మ నుండి ఎవరూ తప్పించుకోలేరు. కర్మ సిద్ధాంతం అంటే విధిరాత అని అర్థం కాదు. మనం చేసే పనుల వల్ల మన భవిష్యత్తు మారుతుందని అర్థం. అందుకే మన చేతిలో ఉన్న శక్తిని సద్వినియోగం చేసుకోవాలి. ఇతరులకు హాని చేయకూడదు. దేవుడిపై భక్తి, మనుషులపై ప్రేమ ఉంచాలి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. కర్మ సిద్ధాంతం మనకి జీవితంలో మంచి మార్గాన్ని చూపిస్తుంది. విష్ణు పురాణంలో వర్ణించిన ధర్మాచరణ. ధర్మమంటే మనం పాటించవలసిన నియమాలు, నీతులు. విష్ణు పురాణం ధర్మాన్ని చాలా విపులంగా చెబుతుంది. మనం పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను సేవించాలి, అతిథులను ఆదరించాలి, బాధలో ఉన్నవారికి సహాయం చేయాలి. ఇవన్నీ ధర్మాలే. అలాగే అబద్ధాలు చెప్పకూడదు, దొంగతనం చేయకూడదు, ఇతరులను బాధపెట్టకూడదు. దేవుడిని పూజించడం, పూజలో పుష్పాలు, నైవేద్యం సమర్పించడం కూడా ధర్మాలే. ధర్మాచరణ అంటే కేవలం దేవుడిని పూజించడం మాత్రమే కాదు. మన దైనందిన జీవితంలో చేసే ప్రతి పనిలోనూ ధర్మముండాలి. వ్యాపారంలో మోసం చేయకూడదు, ఉద్యోగంలో నిజాయితీగా ఉండాలి, ఇంట్లో అందరినీ ప్రేమగా చూసుకోవాలి, పశుపక్షాదులపై దయ చూపాలి, చెట్లను పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇవన్నీ కూడా ధర్మాచరణలో భాగమే అని పురాణం చెబుతుంది. ధర్మం పాటించడం వల్ల మనసుకి ప్రశాంతత కలుగుతుంది, కుటుంబంలో సుఖశాంతులుంటాయి, సమాజంలో గౌరవం లభిస్తుంది. ధర్మం తప్పితే ఆ ఫలితాలు కూడా తప్పవు. ధర్మం ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అంటారు పెద్దలు. అంటే మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. అందుకే ధర్మాచరణకు విష్ణు పురాణం ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది. విష్ణు పురాణంలో మోక్ష మార్గం. మోక్షమంటే ముక్తి, జనన మరణ చక్రం నుండి విముక్తి పొందడం. విష్ణు పురాణం ప్రకారం మోక్షం పొందడానికి 4 మార్గాలున్నాయి. కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం. వీటిలో ఏ మార్గం ద్వారానైనా మోక్షం పొందవచ్చు.
మోక్షమనేది అందరికీ అందుబాటులో ఉంటుందని విష్ణు పురాణం చెబుతుంది. ధనవంతులు, పేదవారు, చదువుకున్నవారు, చదువుకోనివారు ఎవరైనా సరే మోక్షం పొందవచ్చు. కావలసింది కేవలం మనసు. మనసులో దేవుడిపై భక్తి, మనుషులపై ప్రేమ ఉండాలి. కోపం, అసూయ, అహంకారం వదిలిపెట్టాలి. అప్పుడే మోక్షం లభిస్తుంది. మోక్షమనేది ఒక ప్రయాణం లాంటిది. ఒక్కసారిగా రాదు. క్రమక్రమంగా సాధన చెయ్యాలి. ఆత్మశుద్ధి చేసుకోవాలి. మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. విష్ణువుపై భక్తి కలిగి ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మోక్షం దగ్గరవుతుంది. మోక్షం పొందిన వారికి మళ్లీ జన్మలు ఉండవు. వారు విష్ణు సాన్నిధ్యంలో శాశ్వతంగా ఉంటారు.